హాయ్ అండి, ఈరోజు మేము సైన్స్ సెంటర్కి వచ్చాము. చాలా రోజులు అయింది ఈ పార్క్కి వచ్చి. ఈ పార్క్లో ఈ బొమ్మలు అయితే భలే విచిత్రంగా ఉంటాయి. దాంట్లో సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి. పిల్లోళ్ళు అయితే చాలా భయపడ్డారు, మా ఆడబిడ్డ పిల్లోళ్ళు ఈ సౌండ్స్కి అయితే. ఏనుగులు, అన్ని పులులు అన్నీ బాగుండాయి. దీంట్లో ఈ డెకరేషన్ ఎంత బాగా చేశారో, జింకలు, అన్ని జంతువులు బొమ్మలు అయితే భలే ఉండాయి చూసేకి, భలే ఎంజాయ్ అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా సైన్స్ సెంటర్, తిరుపతి సైన్స్ సెంటర్కి వచ్చారా ఫ్రెండ్స్? ముందు కన్నా ఇప్పుడు ఇంకా బాగా పెట్టారు బొమ్మలు కానీ అన్ని వెరైటీ కొన్ని మార్చారు ఇవంతా. అలానే చూస్తుండగా ఇంకా బొమ్మలు వస్తానే ఉన్నాయి. ఇవైతే ఎంత బాగుండాయో, ఈ సౌండ్స్ అయితే విచిత్రంగా ఉంది. సరే అని లోపలికి వచ్చాము. ఇవంతా లోపల అన్ని సైన్స్ మిషన్లు అన్నీ ఉన్నాయి, కానీ వెరైటీగా ఉన్నాయి. దీంట్లో అన్ని సైన్స్ చదివే పిల్లలకి బాగా యూజ్ అవుతాయి. ఇవైతే చిన్న ఇండ్లు ఎంత బాగా చేశారో చూడండి ఫ్రెండ్స్. చిన్న ఇండ్లు పెట్టి, ఇది ముందు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారు. ఇది చాలా బాగుంది, చాలా బాగుంది చూస్తూ ఉంటే. అన్నీ ఒకటి చూస్తూ ఉన్నాము. ఇదైతే అన్ని గేమ్స్ కూడా ఉన్నాయి కొన్ని అయితే. ఇవంతా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. సైన్స్ సెంటర్కి వచ్చినాక చాలా బాగుంది. ఇది వచ్చి గేమ్ ఆడే మిషన్. ఇది వచ్చి అన్నీ చాలా బాగున్నాయి. సరే అని అక్కడ చూస్తా అంటే పెద్ద ఇదిలాగుంది. ఇక్కడ హ్యాండ్స్ పెడితే సౌండ్ వస్తుంది. నేనైతే ట్రై చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సైన్స్ సెంటర్కి వచ్చారా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.